నమస్తే, welcome to three T T V news.
సహకారం చేస్తే మాకు వేల రూపాయలు ఇచ్చినట్లే ఉంటుంది. మా వాళ్ళంతా వర్షపులు పోయినట్లు పొద్దుగాల లేచి కూలీలోకి వచ్చి వచ్చే వరకు ఉండదు. అదే సార్, తప్పకుండా మాకు కొంచెం అయితే సాయం చేయండి సార్. ఎమ్మెల్యే సార్ కూడా కమిటీకి ఆరు వందల గజాలు ఇచ్చిండు, చెత్త వేసిన ఆల్రెడీ, మళ్ళీ ప్లాస్టింగ్ చేయడానికి డబ్బులు లేవు సార్. దాని గురించి కొంచెం సాయం చేయాలి సార్.
సమస్యలు ఎక్కువ ఉన్నాయి. కాకపోతే మా సమస్యలు ఏంటంటే ఒకటంటే ఒక చిన్న సార్, మా మతస్థులు కాకుండా ఇతర మతస్థులు వచ్చి మా దగ్గర షాపులు పెట్టుకొని బతుకుతున్నారు. మాకు అన్యాయం జరుగుతుంది సార్. అదొకటి దృష్టిలో పెట్టుకొని మీరు ప్రాబ్లం సాల్వ్ చేస్తారు ఒకటి. ఇంకా అందరూ కమిటీలో మాకు సార్ కమిటీ నుంచి కావాలి సార్ మాకు కూడా సార్ ప్లీజ్.
ఇంకా మీ జగ ఉందంట. నేను
వెయ్యి గజాలు ప్లాట్ రేట్ ఇచ్చారు. ఆ ప్లాట్ మొత్తం సంఘం కోసం చేయండి సార్. Thanks sir.
నమస్కారం సార్, నా పేరు చిట్యాల రాములు. నేను నేను మహబూబ్నగర్ జిల్లా మేదర సంఘం అధ్యక్షుడు సార్. మా కులంలో కూడా వె- వెదురుతో ఎక్కువ పనిచేసి బతికే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు సార్ పల్లెలూరులో. కనుక మాకు వెదురు సప్లై కావాలి సార్. మాకు అడవి నుంచి ఇప్పుడు వైల్డ్ ఫారెస్ట్ అయినప్పటి నుంచి మాకు వెదురు రావడం లేదు. నల్లమల్ల ఫారెస్ట్ నుంచి మాకు ఆంధ్ర సైడ్ నుంచి అక్కడ నుంచి కానీ వెదురు వెదురు ఇప్పిస్తే బాగుంటుంది సార్. మా సొసైటీలోనే మావి కూడా వెదురు సంఘాలని అందరికీ వెదురు ఇప్పిస్తే బాగుంటుంది సార్ మాకు. ఇంకోటి, మా పిల్లలు చదువుకోవడానికి వేరే ఆ, మా తాలూకాల నుంచి అక్కడ నుంచి వస్తున్నారు. వాళ్ళు వాళ్ళకు ఉండడానికి ఒకటి వసతి గృహం ఏర్పాటు కంపల్సరీ కనుక మాకు కూడా గవర్నమెంట్ జాగా ఇచ్చింది సార్. మాకు ఇక్కడ ఈనాడు ఆఫీస్ బ్యాక్ సైడ్ అయితే మాకు కూడా దాని లోన్ అమౌంట్ శాంక్షన్ అయితే బాగుంటుంది సార్. కొద్దిగా వసతి గృహం కట్టుకోవడానికి, మా వాళ్ళు వచ్చి ఉండడానికి విశ్రాంతి గృహం. Thank you sir.
అయితే అక్కడికి తెచ్చి చే వాళ్ళు అలా చేయడం వల్ల కొద్దిగా మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకోటి జీవనోపాధి రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులు కాబట్టి కొద్దిగా అది మీరు కూడా అసెంబ్లీలో కూడా కొద్దిగా మాట్లాడే చురుకుగానే మాట్లాడతారని అనుకుంటున్నాను. ఇంకొకటి ఇక్కడ మాది భవనంలో అప్పుడు మీరు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ డబ్బులు రాశారు సార్. అక్కడ అక్కడ రాసినాక అక్కడ అంటే రెండున్నర లక్షలు అక్కడ రాశారు. అప్పుడు చేతేసినాము, అవి అంటే రూమ్స్ కట్టినాం కానీ ఇంకా కొద్దిగా అవైలబుల్స్ కొద్దిగా డబ్బులు కూడా ఇంకా తక్కువ ఉన్నాయి సార్. ఇంకోటి ఇక్కడ శివోజీ సార్ కూడా అక్కడ వెయ్యి గజాలు ఇచ్చాడు, అది ఓన్లీ బేస్మెంట్ వరకే అయిపోయింది సార్. ఇంకా అక్కడ కూడా అది పూర్తిగానే అది అన్ని సగం సగమే ఉన్నాయి సార్. ఎక్కడ కూడా ఇది జరగలేదు. ఇంకా అట్లాగే అన్న సీనన్న మాట్లాడినట్టు కూడా అందరికీ ఒక వేదికగా
సార్ మాకు అది ఇరవై ఇరవై నుంచి దాదాపు వంద కుటుంబాలు ఉండే సార్ ఆడ మటన్ బోటి మనుషులు ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ ప్లేస్ లేక మాకు ఐదారు మంది అమ్ముతున్నాం సార్. ఆడ ఆడ మొత్తం రోడ్డు మీద కూర్చుంటున్నాము, రోడ్డు మీద చెత్త చెదారం ఉంటుంది. మా బతుకులు మొత్తం చాలా ఇది చాలా కష్టంగా తయారైనాయి సార్ మాకు. ఆ షాప్స్ లేక ఏం లేక ఏదైనా లోన్ తీసుకోవాలంటే కూడా మాకు ఇప్పటివరకు లైసెన్స్ లేదు సార్. ఒక దాదాపు ఒక పది సంవత్సరాల నుంచి మున్సిపాలిటీ నుంచి లైసెన్స్ లేదు సార్ మాకు. ఏదైనా బ్యాంకు పోయి మాకు ఏదైనా లోన్ కావాలి, ఏం కావాలంటే నీ షాప్ యాడుంది, నీ షాప్ మీద లైసెన్స్ యాడుంది, మున్సిపాలిటీ గవర్నమెంట్ నుంచి నీకు ఏమైనా ప్రూఫ్ ఉందా అని అడుగుతుంది సార్. ఇప్పటివరకు మా పది సంవత్సరాలే సార్ లైసెన్స్ రెన్యువల్ అయితే లేదు. దాదాపు మా డాడీ వాళ్ళు, మా తాత వాళ్ళు ఒక యాభై ఆరు సంవత్సరాలు ఉంటే అమ్ముతున్నాం సార్. పాత ఉన్నాయి లైసెన్స్, ఆ పాత చూసి మాకు ఇవ్వండి కూడా లైసెన్స్ ఇస్తలేదు సార్ మాకు రెన్యువల్ చేయండి. ఇప్పుడు మాకు బ్రతుకు ఏదో లోన్ తీసుకుని తీసుకుని ఏదైనా సైడ్ బిజినెస్ చేద్దామంటే కూడా బ్యాంక్ వాళ్ళు లోన్ ఇస్తలేరు సార్. ఇప్పుడు మార్కెట్ అయితే దాదాపు మూడు సంవత్సరాలు అయింది సార్. మేము రోడ్డు బ్రతుకు మొత్తం రోడ్డు పాలైంది సార్ మాకు. తొందరగా మాకు ఏదైనా ఆయన గురించి ఆలోచన చేసి మాకు ఏదైనా చేస్తే కొంచెం జర బాగుంటుంది సార్.
రజక సంఘం పట్టణ అధ్యక్షుడు సార్. మాకు మా అన్న పురుషోత్తమ అన్న చెప్పినట్టు కమ్యూనిటీ హాల్ లేదు సార్. కొన్ని సంవత్సరాల నుంచి దగ్గర టీఆర్ఎస్ వచ్చినాక కూడా చాలాసార్లు శ్రీనివాస్ గౌడ్ గారిని కూడా కలవడం జరిగింది. ఆయన మాకు మౌలాగుట్ట పైన ఇచ్చింది సార్ గుట్ట. ఆ పైన వద్దు మాకు, అంత పైకి ఎక్కలేను, కింద ఏమని అడిగినాం సార్. కింద త్రీ హండ్రెడ్ సర్వే నెంబర్లో ప్లేస్ ఉంది, అది వేరే మిగతా క్యాస్ట్లో అందరికీ ఇచ్చారు కానీ మాకు ఇవ్వలేదు. అక్కడ ఇవ్వమని అడిగినాం సార్, ఇవ్వలేదు. కాబట్టి ఒక కమ్యూనిటీ హాల్ ఖచ్చితంగా ఈ టౌన్ మొత్తంలో మా రజకులకు ఎక్కడ లేదు సార్. ఒక ఐదు వందల గజాల కమ్యూనిటీ హాల్ కోసం ప్లేస్ కేటాయించాలని కోరుతున్నాం సార్. ఇంకొకటి బీసీ బంధులో కూడా మాకు పెద్దగా ఏం జరగలేదు సార్. ఇప్పుడు రాజీవ్ యువ వికాస్ ఉంది కాబట్టి మా దగ్గర రజకుల్లో చాలామంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కోసం మేము అప్లై కూడా చేసినాం సార్. దగ్గర ఒక వంద అప్లికేషన్ల వరకు ఇచ్చినాము. దాంట్లో కొంతవరకు మీరు చూసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకన్నా మాకు రజకులకు దాంట్లో అవకాశం కల్పించాలని కోరుతున్నాం సార్. ముఖ్యంగా మా కమ్యూనిటీ హాల్ కాబట్టి కమ్యూనిటీ హాల్ ఒకటి, ఇప్పుడున్న ప్రభుత్వ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో మాకు రజకుల్లో అవకాశం కల్పించాలని కోరుతున్నాం సార్.
ముప్పై ఐదు కులాలు ఉంటాయి, బీసీఈలో పద్నాలుగు కులాలు ఉంటాయి సార్. మెజారిటీగా ఇక్కడ వస్తున్నటువంటి మెజారిటీ ఆఫ్ నాయకులు కూడా బీసీబీలో కానీ బీసీడీలో కానీ కొంచెం ఉన్నటువంటి కులాలు మాత్రమే ఇక్కడికి వచ్చి మనకు సమస్యల గురించి మాట్లాడతారు. బీసీఏలో ఉన్నటువంటి యాభై ఏడు కులాలు సంచార జాతికి చెందినటువంటి కులాలు ఉంటాయి సార్. దాదాపు వాళ్ళ ప్రాతినిధ్యమే లేకుండా సార్ ప్రతి దాంట్లో కూడా. మనకు ఈ బీసీ హాల్ ఏదైతే కమిటీ హాల్ ఏదైతే ఉంటుందో అంటే వాళ్ళకు తక్కువ జనాభా కలిగిన, ఇప్పుడు ఇక్కడ కుమ్మరి సంఘం ఉంది, వడ్డెర సంఘం ఉంది, వాళ్ళకు కొంత జనాభా ఉంది, వాళ్ళకు సంబంధించినటువంటి భూములు ఇవ్వడానికి కూడా నాయకులు వస్తారు, ఎందుకంటే వీళ్ళతో ఇంత ఓట్ బ్యాంక్ ఉందని. అయితే జనాభా తక్కువ ఉన్నటువంటి వాళ్ళకు కూడా మాకు కులాలు ఉన్నాయి కదా సార్, మా బీసీలో వాళ్ళకు కూడా సంబంధించినటువంటి ప్రాపర్టీ కావాలా. కాబట్టి ఈ బీసీ హాల్ కమిటీ హాల్ అనేటటువంటిది చాలా ముఖ్యమైనది. దీంట్లో ప్రతి కులానికి సమస్యలు ఉన్నాయి సార్. ముదిరాజ్ కులంలో ఉన్నాయి, వడ్డెర కులంలో ఉన్నాయి, చాకలి కులంలో ఉన్నాయి, కమ్మరి కుమారి, అన్ని ప్రతి ఒక్క కులాల్లో కూడా సమస్యలు అనేటటువంటి అనేకంగా ఉన్నాయి. అయితే ఒక తోనికి తీసుకొస్తే ఏమైందంటే వాస్తవమైనటువంటి సమస్య ఏంది, ఒక దాంట్లోకి ఇంకొకరు ఇన్వాల్వ్ కాకుండా ఉండాలంటే ఎట్లా చేయాలా, అసలు మన పాపులేషన్ ఎంత, మన
బీసీ కమిషన్ వచ్చినప్పుడు వారు కూడా మన తరపు నుంచి రిప్రజెంటేషన్ చేశారు. వారు రిప్రజెంట్ చేయడం అంటే మామూలు విషయం కాదు. చాలామంది ఏ ఏ ఎమ్మెల్యే కూడా బీసీ కమిషన్ వచ్చి మాట్లాడిన సందర్భం లేదు. ఉమ్మడి జిల్లా సార్ ఒకరే వచ్చి అక్కడ మాట్లాడడం జరిగింది. అది మన తరపు నుంచి. ఆయన ముఖ్య ఉద్దేశం కూడా ఇక్కడ ఏముందంటే విద్య, ఉపాధి, ఆరోగ్యం, ఈ మూడింటి పట్ల ప్రత్యేకమైన చొరవ, శ్రద్ధ తీసుకుంటున్న సభ్యుల వారు మనం బాగా గమనిస్తున్నాం. ఎందుకంటే విద్య నుంచి వచ్చే ఉపాధి అది శాశ్వతంగా నిలబడుతుంది కాబట్టి మనం దాన్ని ప్రోత్సహించాలనేది ఆయన ఉద్దేశము. తర్వాత ఆరోగ్యం పైన, ఆరోగ్య ఒక ఆరోగ్య ఏదో ఆరోగ్యం బాగాలేకుంటే ఎవరైనా వెళ్తే అప్పుల పాలయ్యే సందర్భం ఉంది. ఇదే విషయం మీద నేను వచ్చినప్పటి నుంచి కూడా వాళ్ళని ఫాలోఅప్ చేస్తున్నాను సార్ను. ఆయన జిల్లాలో ఉన్న హాస్పిటల్లో కూడా బాగు చేయడం అనేది ముఖ్య ఉద్దేశంగా పెట్టుకోవడం జరిగింది. ఈ ఈ సమావేశము ఈరోజు నామమాత్రంగా జరిగేది అయింది. తర్వాత మీరందరూ కూడా ఏ సమస్యలు ఉన్నా కానీ మనం
ఐదు వందల మల్లేష్ ఐదు వందల గజాలు ప్లే ప్లేస్ ఇచ్చినట్టే ఇచ్చేసి మళ్ళీ మాకు క్యాన్సిల్ అయింది సార్. అది ఎనుగొండ సర్వే నెంబర్ ఇది మల్లేష్ మౌలాలి గుట్ట దగ్గరనే ఒక ఐదు వందల గజాల ప్లేస్ ఇవ్వడం జరిగింది సార్. అది కూడా మాకు క్యాన్సిల్ అయింది. అక్కడ కూడా మా వాళ్ళు చాలామంది ఉంటారు సార్. దాంతోపాటు మాకు రెండు వేల ఇరవై మూడులో ఇరవై ఒకటిలో మోడర్న్ మెకనైజ్డ్ దోబిఘాట్ శాంక్షన్ అయింది సార్, డెబ్బై లక్షల రూపాయలతోన. దాన్ని మేము కన్స్ట్రక్షన్ చేసుకున్నాం సార్. దాని నుంచి బాగా ఏమాత్రం మాకు అందుబాటులో లేదు సార్. ఎందుకంటే కార్పొరేట్ కాలేజీలు వేరే వాళ్ళు ఎత్తుకుతున్నారు, ఆర్టీసీ వేరే వాళ్ళు ఎత్తుకున్నారు సార్, హాస్పిటల్స్ వేరే వాళ్ళు ఎత్తుకుతున్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ వేరే వాళ్ళు ఎత్తుకుతున్నారు సార్. మాకు అది ఇచ్చిండ్రు కానీ మాకు దాని నుంచి ఎలాంటి బెనిఫిట్ లేదు సార్. ఎందుకోసం అంటే కార్పొరేట్ ఏవైతే కంపెనీస్ ఉన్నాయో అవి ఇస్తే మా వాళ్ళు లక్షల రూపాయలు సంపాదిస్తారు సార్. ఈ విధంగా మా వాళ్ళు చాలామంది ఇది లేకనే వలసలు పోయారు సార్, గోవా, పూనా, బాంబేకు. ఈరోజు గోవాలో ఒక ఒక వ్యక్తి నెలకు ఒక ఇరవై లక్షలు సంపాదిస్తారు సార్ దీంట్లోనే. అంటే ఇక్కడ ఉన్న మాకేం చేయాలంటే సార్, ప్రభుత్వం నుంచి వచ్చే ఏవైతే కార్పొరేట్
కూడా అడ్వాన్సులు తీసుకొని చేసి ఇచ్చేటటువంటి టైం ఇది. బిఫోర్ కనుక చెప్తే ఐదు వేలు కాకుంటే పదివేలు అయినా కూడా ఇచ్చేవాళ్ళము. అప్పుడు సమయం లేదు కాబట్టి మేము ఒక మూడు వేల కుండల వరకు మాత్రం చేయగలుగుతాం సార్ అని చెప్పేసి ఎమ్మెల్యే గారికి చెప్తే దాదాపుగా ఒక మూడు లక్షల రూపాయలు ఆయన సొంత డబ్బులు ఇచ్చి వెహికల్స్ కూడా అరేంజ్ చేసి ఇప్పుడు మన పాత గేట్కి వెళ్ళి అన్ని వెహికల్స్ అన్నీ కూడా డీసీఎంలలో వేసుకొని చిన్న మినీ బండ్లలో వేసుకొని అన్ని వాళ్ళల్లో కూడా వెళ్ళి అక్కడ ఉచితంగా సప్లై చేయడం జరిగింది. అంటే మే ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, సమస్య మేము చెప్పడానికి వస్తే ఆ సమస్యని తక్షణమే పరిష్కారం చేయాలనుకుంటే నేను నా వంతుగా నేను చేయగలుగుతా అని చెప్పి చెప్పిండు. అదేవిధంగా మాకుండే సమస్యలను కూడా చాలా మటుకు వచ్చి కలవడం జరిగింది. ఎప్పుడు వచ్చినా కూడా చాలా నిదానంగా ఓపికగా విని మాకు ఆయనకు తోచినంత సహాయం కూడా చేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కుల సంఘాలందరూ కూడా ప్రభుత్వం కమిటీ వాళ్ళకు ల్యాండ్లు ఇవ్వడం జరిగింది, కొంతమందికి కమిటీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. మా పెద్దలు రామచంద్రయ్య కాక దాదాపుగా ఒక ఇరవై సంవత్సరాలకి వెళ్ళి పులివీరన్న పులివీరన్న ఎమ్మెల్యే గారు ఉన్నప్పటికెళ్ళి కూడా ఈ మా కుమ్మర కమిటీ వాళ్ళకు ల్యాండ్ అడగడం జరిగింది. వాళ్ళు కానీ ఇప్పుడు దాసన్న పెద్ద మనిషి చాలా తిరిగిండ్రు వాళ్ళు. ఒకసారి రెండు సడకుల కాడ మన పాల కేంద్రం దగ్గర ల్యాండ్ ఇచ్చిండ్రు, అక్కడ కూడా ప్రభుత్వం వాళ్ళ అవసరానికి మళ్ళీ రిటర్న్ తీసుకున్నది కుమ్మరోళ్ళకు అలాట్ చేసి కూడా. తర్వాత రెండు సడకుల కాడ ఇచ్చిండ్రు, అది మేము కడీలు దాదాపు ఒక నలభై యాభై వేలు వాళ్ళు సొంతం పైసలు ఖర్చు పెట్టి చుట్టుముట్టు కడీలు పాతిండ్రు. మళ్ళీ అది కూడా వేరే కులస్తులకు అప్పచెప్పిండ్రు మాకు ఇచ్చిన. కానీ అయ్యప్ప స్వామి గుట్ట మీద కూడా ఇచ్చిండ్రు, మాకు ఇచ్చిన మళ్ళీ one year one and half ఇయర్కి ఆ గుడోళ్ళు మళ్ళీ దాన్ని ఆక్యుపై చేసుకున్నారు. ఈ విధంగా మా కమిటీ వాళ్ళు అయితే మహబూబ్నగర్ నియోజక
బీసీ కులాలు ఉపకులాలు చాలా ఉన్నాయి మహబూబ్ నగర్ పట్టణంలో. ఇంచుమించు అన్ని బీసీ కులాలకు ఇక్కడ మహబూబ్ నగర్లో ప్రాతినిధ్యం ఉంది. దాదాపుగా తొంభై తొంభై ఐదు శాతం మంది ఇక్కడ ఉన్నారు. సంఖ్యాపరంగా తేడాలు ఉండొచ్చు కానీ అందరూ ఉన్నారు. అందుకే నేను లక్ష్మీకాంత్ గారికి చెప్పినప్పుడు మొదలు ఒకసారి కలుద్దాం, చాలా మందికి చాలా సమస్యలు ఉన్నాయి, నేను ఒక్కనే దాన్ని ఫాలో అప్ చేయాలంటే కూడా కుదరదు. అసలు ఏ కులానికి ఏ ఏ సమస్యలు ఉన్నాయి, పరిష్కరించబడే సమస్యలు ఏంటి, పరిష్కారం కొద్దిగా కష్టపడితే అయ్యేది ఏంటి, అసలే పరిష్కారం కాని సమస్యలు ఏంటి, ఈ కేటగరైజేషన్ చేసుకొని ఇమీడియట్గా సాల్వ్ అయ్యేది ఏమన్నా ఉంటే దాని మీద మొదలు ఫోకస్ పెట్టి దాని తర్వాత నెక్స్ట్ లెవెల్కి పోవాలన్న ఆలోచనతోటి ఈరోజు కొంతమంది మనం ఇక్కడ కలిసాం. సో మీరు చెప్పారు చాలా సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలు చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి, దాంట్లో కొన్నిటినైనా నా టర్మ్లో తీర్చాలని చెప్పి నాకుంది. అట్లాగే ఇప్పుడు శిల్పారామం మనం తీసుకుంటున్నాం. మనము మహేంద్ర సంఘం వాళ్ళకి చెప్తా ఉన్నా, కుమారి సంఘం వాళ్ళకి చెప్తా ఉన్నా, మీరు దాంట్లో స్టాల్ తీసుకోండి, నేను కమిషనర్ గారికి చెప్తాను. మీ ప్రోడక్ట్స్ అన్నింటినీ కూడా అక్కడ ఉన్న ప్రోడక్ట్స్ ఒక స్టాల్ తీసుకుంటారా, రెండు స్టాల్ తీసుకుంటారా, మీ దాంట్లో ఎవరు కూర్చుంటారు అక్కడ అని చెప్పి మీరు డిసైడ్ చేసుకొని నేను కమిషనర్ గారికి చెప్తాను. మహిళా సంఘాలకు కూడా కొన్ని స్టాల్స్ ఇస్తా ఉన్నాను. పద్మశాలి నేత నేత నేసే వాళ్ళ సంఘాలు కూడా ఏమైనా మాకు ఉన్నాయి, మేము చేసేటివి ఆడ సేల్ చేసుకోవాలి లేదా ఎగ్జిబిషన్ పెట్టుకోవాలంటే కూడా వాళ్ళకు కూడా ఒకటి రెండు
స్టాల్స్ ఇస్తాం. సో మనము మారుతున్న ప్రపంచం ఇది. రామచంద్రయ్య గారు ఆవేదనతో చెప్తా ఉన్నారు, ఇప్పుడు మాస్ ప్రొడక్షన్లకు ప్రపంచం అంతా పోయింది. ఏది మనం మాస్ ప్రొడక్షన్ చేస్తామో, ఏది కాస్ట్ తక్కువ ఉంటుందో ప్రజలు కూడా దాని వైపే పోతారు. ఆరోగ్యవంతమైంది అనేది ఆ మనిషికి ఆ కుటుంబానికి మైండ్లో వస్తే తప్ప మనం ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినరు. ఎందుకంటే చీప్ వస్తుంది అంటే వాళ్ళు తీసుకుంటారు, కాస్ట్లీ ఉంది అంటే చీప్ దానికి పోతారు. ప్లాస్టిక్ ఎంత భయంకరమైనది అని చెప్పినా ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ కాగితాలని ప్లాస్టిక్లనే తీసుకుంటారు, ప్లాస్టికే వాడతారు, ప్లాస్టిక్ కప్పులనే తాగుతారు, దాని అదే చెప్తున్నా. కాబట్టి ఇవన్నీ కూడా సమయంతో పాటు మార్పులకు లోనవుతూ ఉంటాయి. దాంట్లో మనం ఎట్లా అడ్జస్ట్ కావాలి, ఏం చేయాలి అనేది ఒక నిరంతరమైన ప్రక్రియ, నిరంతరమైన ఆలోచన విధానం. మన పిల్లల్ని భవిష్యత్తులో దీనికి తయారు చేయాలి. వృత్తి కులాలకు ఫ్యూచర్ ఉంటుందా లేదా, ఉంటే దాంట్లో ఉంటారు. లేదు మా పిల్లలకు నైపుణ్యం ఉంది, వాళ్ళు ఫలానా ఫీల్డ్లో వాళ్ళు బాగా సెట్ కాగలుగుతారు అన్న నమ్మకం మీకుంటే ఆ ఫీల్డ్ వైపు ప్రయాణం చేయాలి. ఇప్పుడు వడ్డెర కులస్తులు ఉన్నారు, వాళ్ళు కష్టం చేస్తారు, రాయిని కొడతారు, దాన్ని కరెక్ట్గా కొట్టి పంపిస్తారు. ఉప్పరి కులస్తులు ఉన్నారు, వాళ్ళు ఖచ్చితంగా గోడ పర్ఫెక్ట్గా కడతారు, అంతే కదా. తర్వాత చాకలి కులస్తులు ఉన్నారు, వాళ్ళకు ఒక మెలకువలు ఉంటాయి, నేతన్నలకు ఒక మెలకువ ఉంటుంది. సో మీ జీన్స్లో వేల సంవత్సరాల నుంచి మన పిల్లలకు అది ఎంబెడ్ అయి ఉంటుంది. సో ఉన్న కులానికి మనకు ఆదరణ దొరికి మన కుటుంబం గడవలేని పరిస్థితి ఉంటే భవిష్యత్తులో వీళ్ళు ఏం టెక్నాలజీని ఆ పిల్లలకి ఇస్తే వాళ్ళు బాగుంటారు అనేది కూడా మీరు అందరూ కూడా కులపరంగా ఆలోచన చేయండి, కుటుంబ పరంగా ఆలోచన చేయండి, మీ పరంగా కూడా ఆలోచన చేయండి. యానిమేషన్ ఉంది, ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది. మరి యానిమేషన్లో నిష్ణాతులైన వారు మరి ఏ కులస్తులకు వాళ్ళు ఆ పెయింటర్స్ కావచ్చు, స్కల్ప్టర్స్ కావచ్చు, ఆ క్రియేటివ్ శక్తి ఎవరికి ఉంది అది మీ మీ కులాలకు తెలుస్తుంది. అయితే ఇక్కడ నేను మిమ్మల్ని అందరినీ కూడా పిలిచే రెండు కారణాలు. ఒకటి, మీ సమస్యలన్నీ కూడా నా దృష్టికి తీసుకొచ్చి ఈ సమస్యలు ఈ కులానికి ఉన్నాయని చెప్పి నిరంతరం మన దగ్గర రివ్యూ జరిగేటట్టుగా ఉండాలి. ఇప్పుడు లక్ష్మీకాంత్ గారు ఉన్నారు కాబట్టి మీ సమస్యలన్నీ కులపరంగా వారికి ఇవ్వండి. మన దగ్గర నేను మా స్టాఫ్ తోటి మొత్తం కూడా ఇప్పుడు కుమ్మరి కులస్తుల సమస్యలు ఏమేమి ఉన్నాయి రికార్డ్ అవుతుంది, చాకలి కులస్తుల సమస్యలు ఏమున్నాయి అవన్నీ కూడా రికార్డ్ చేస్తాం. రికార్డ్ చేసి మన దగ్గర ఉన్నప్పుడు నిరంతరం నెలకోసారి రివ్యూ చేసుకుంటే కొన్ని మిస్ అయినవి కూడా మనకు వస్తాయి. దాన్ని మనం అధికారుల అధికారులతోటి రివ్యూ చేస్తామా లేదు బ్యాంకర్స్తో రివ్యూ చేస్తామా, ఆ సమస్యను బట్టి దానికి సమాధానం వెతుకునే ప్రయత్నం చేస్తాం. ఒక ఆర్గనైజ్డ్ వ్యవస్థ ఉంటే తప్ప మీటింగ్ పెట్టుకుంటాం, స్పీచ్లు ఇస్తాం, మళ్ళీ ఎవరింటికి వాళ్ళు పోతాం, మళ్ళీ సంవత్సరం తర్వాత మళ్ళీ కలుస్తాం, మళ్ళీ మీటింగ్లు పెట్టుకుంటాం, అంటే ఇట్లా నడుస్తుంది, కాలం అయిపోతుంది, కానీ మన సమస్యల పరిష్కారం కాదు. కాబట్టి ఇంత పెద్ద ఆఫీస్ ఉంది, మనకు స్టాఫ్ ఉన్నారు, దీన్ని యూటిలైజ్ చేసుకుందాం. ఇది మీకు ఎట్లా ఉపయోగపడుతుంది అని చెప్పి నా ఆలోచన, దీన్ని ఎట్లా ఉపయోగించుకుంటారనేది మీరందరూ కూడా కలిసి ఆలోచన చేయండి. తర్వాత గతంలో ఉన్న ప్రభుత్వాలు, అంతకంటే ముందు ఉన్న ప్రభుత్వాలు కొన్ని కొన్ని సంఘాలకు కొంత ల్యాండ్ కూడా ఇచ్చింది. అసలు ఎవరికి ఏ ల్యాండ్ ఇచ్చింది అనేది రికార్డ్స్ కూడా లేవు. సో మాకు వచ్చినవన్నీ కూడా తీసి నేను డిప్యూటీ తహసీల్దార్ గారికి, తహసీల్దార్ గారికి ఇచ్చిన అర్బన్లో నాకు కొన్ని వచ్చినాయి, మాకు ఒక ఇరవై దాకా ఎంత ఇచ్చిండ్రు ఏందనేది వచ్చింది. దాన్ని మనం కలెక్టర్ గారికి పెట్టి ప్రాపర్ డాక్యుమెంటేషన్ చేసి వాళ్ళకు పొజిషన్ ఇప్పియాలా అని చెప్పి కూడా చెప్పిన దాని వర్క్ జరుగుతూ ఉంది. దాంట్లో పట్టణం నడిబొడ్డున అయితే ల్యాండ్ లేదు, మీ అందరికీ తెలుసు, దూరమే పోవాల్సి వస్తుంది. కొన్ని రోజుల తర్వాత అది కూడా మిగలదు. చాలా విపరీతంగా శరవేగంగా మహబూబ్ నగర్ పెరుగుతూ ఉంది. ఇప్పుడు ఎంతో కష్టపడి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి కార్పొరేషన్ చేయించుకున్నాం. కార్పొరేషన్ చేసిన తర్వాత ఇంకా నగరం అభివృద్ధి బ్రహ్మాండంగా జరుగుతుంది. రహదారులను మంచిగా చేస్తూ ఉన్నాం, స్కూల్స్ కాలేజీలను తెస్తూ ఉన్నాం, ఇక్కడికి కాలనీలలో రోడ్లు డ్రైన్లు వేస్తూ ఉన్నాం. కాబట్టి మన